Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బీరకాయ పచ్చడి ఎలా చేస్తానో చూద్దాం రండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. అది చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చూడండి. మొదలుగా గ్యాస్ ఆన్ చేసేసి కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత బీరకాయలు వేసుకోండి. పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, పర్లేదు. తర్వాత పచ్చిమిర్చి కొంచెం కారంగా కారం ఉండవి వేసుకోండి, ఓకేనా? టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ చెప్పకుండా బాగుండదు. కారం ఎక్కువగానే ఉండాలి. తర్వాత ఒక చిన్న సైజు టమాటో వేసుకోండి, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, మళ్ళీ ఒక రెమ్మ వెల్లుల్లి వేసుకోండి. వాటిని అన్నిని వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లోనే మగ్గించాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక చుక్క కూడా వాటర్ వేయకూడదు, ఓకేనా? కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, సాల్ట్ పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. బాగా అంతా టర్న్ చేసిన తర్వాత కళ్ళుప్పు వేసుకోండి, క్రిస్టల్ సాల్ట్ కొంచెము. తర్వాత రెండు స్పూన్ల పసుపు వేసుకోండి. వేరే ఏ ఐటమ్స్ యాడ్ చేయకూడదు, ధనియాల పొడి, గరం మసాలా వీటంటే ఏమి యాడ్ చేయకూడదు, ఓకేనా? గళ్ళుప్పు పసుపు వేసిన తర్వాత బాగా ఇట్లా రొటేట్ చేసేసి అంతా ఉప్పు కారం అంతా బాగా, ఉప్పు పసుపు అంతా బాగా కలిపే కల కలవాలి ఫ్రెండ్స్. బాగా రొటేట్ చేసేసి ఒక మూత తీసుకొని మూచేయండి ఫ్రెండ్స్ ఇలాగా, ఓకేనా? ఆ ఆవిరికి అంతా ఉడికిపోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లోనే బాగా మగ్గాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు మగ్గలేదు కదా అని వాటర్ వేయడం ఇదంతా అవసరం లేదు. బీరకాయ ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది, టమాటోలో వాటర్ కంటెంట్ ఉంటుంది. సాల్ట్ వేయడం వల్ల అదేం మాడిపోదు. తర్వాత కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని మళ్ళీ బాగా కలిపేసి ప్లేట్ మూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మూసేసిన తర్వాత బాగా మగ్గిన తర్వాత చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, యాజ్ it is ఇలాగే మగ్గాలి. బీరకాయ అనేది ఇట్లా స్పూన్తో నలిపితే బాగా మెత్తగా ఉడికిండాలి. ఇప్పుడు మాత్రం బీరకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది, ఓకేనా? తర్వాత చింతపండు వేసిన తర్వాత బాగా కొంచెం మగ్గించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చల్లారించండి. చల్లారించిన తర్వాత మిక్సీ పట్టేసండి ఫ్రెండ్స్. మళ్ళీ పేస్ట్ లాగా పెట్టకండి, కొంచెం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పట్టించండి. చాలా పేస్ట్ లాగా ఉండకూడదు, కొంచెం లైట్గా ఉండాలి, ఓకేనా? కొంచెం బరక్గా ఉండాలి, ఓకేనా? తర్వాత తాలింపు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఓకేనా? ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోండి, కరివేపాకు కూడా వేసుకోండి. ముందుగానే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోండి తాలింపు కోసము. బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగా ఉల్లిపాయలు మగ్గించాలి ఫ్రెండ్స్, పచ్చిగా ఉండకూడదు, ఓకేనా? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గించండి బాగా. చూసారు కదా, వీడియోలో చూసినట్లే బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఇప్పుడు ముందుగానే మనం మిక్సీ పెట్టుకుని ఉంటాం కదా బీరకాయ పచ్చడి, దాన్ని వేసేయండి ఫ్రెండ్స్ తాలింపులోకి. వేసిన తర్వాత బాగా కలపాలి, మొత్తం వేసేసి బాగా ఉల్లిపాయలు ఆయిల్ అంతా బాగా పట్టాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా రోజులు కూడా నిలువ పెట్టుకోవచ్చు, ఓకేనా?
ఏం కాదు, ఒక త్రీ ఫోర్ డేస్ పెట్టుకోవచ్చు, ఏం కాదు, ఇదేం చెడిపోదు. ఎందుకంటే కొంచెం కూడా వాటర్ వేయలేదు కాబట్టి ఏం చెడిపోదు, ఓకేనా. మీరు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే ఫ్రెండ్స్ ఏ సైడ్ డిష్ అవసరం లేదు, అంత సూపర్గా ఉంటుంది. మీరు బీరకాయ కూర కాకుండా బీరకాయ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.